NTR latest movie Devara world వైడ్గా సెప్టెంబర్ 27న 5 భాషల్లో విడుదల చేశారు. దేవర ప్రీమియర్స్ ముగిసిన నేపథ్యంలో సినిమా ఎలా ఉందో ప్రేక్షకులు తమ అభిప్రాయాలని తెలియజేస్తున్నారు. దాదాపు 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ సోలోగా చేసిన చిత్రం దేవర. RR RRR multistar కాగా అరవింద సమేత వీరరాఘవ 2018లో విడుదలైంది. ఈ క్రమంలో దేవర చిత్రం కోసం ఫ్యాన్లు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కాగా దర్శకుడు కొరటాల శివ దేవర చిత్రాన్ని 2 భాగాలుగా చిత్రీకరిస్తున్నారు. కొరటాల శివ ఎన్టీఆర్ కాంబోలో ఇదివరకే ఇది రెండో చిత్రం కాగా గతంలో ఎన్టీఆర్ కొరటాల శివ తెరకెక్కించిన జనతా గ్యారేజ్ కూడా సూపర్ హిట్ అయింది. ఎన్టీఆర్ని చాలా కొత్తగా పరిచయం చేశాడు కొరటాల శివ. ఈ హీరోలు చాలా సాఫ్ట్ అండ్ స్టైలిష్గా ఉంటారు. దేవర మాత్రం ఎన్టీఆర్ క్యారెక్టర్ చాలా వైల్డ్గా డిజైన్ చేశారు. యూఎస్ఏలో దేవర ప్రీమియర్స్ మూసాయి. సినిమా ఎలా ఉందో సోషల్ మీడియా వేదికగా ప్రేక్షకులు తెలియజేస్తున్నారు. అయితే దేవర ఫస్ట్ హాఫ్ బాగుందనే మెజారిటీ ఆడియన్స్ అభిప్రాయం. దేవర టైటిల్ కార్డును ఉద్దేశించి పలువురు నెటిజన్స్ ట్వీట్ చేస్తున్నారు. Man of the masses NTR అంటూ డిజైన్ చేసిన తీరును కొనియాడుతున్నారు. టైటిల్ కార్డు గురించి ఆడియన్స్ రెస్పాండ్ కావడం ఆసక్తికర పరిణామం. అలాగే ఎన్టీఆర్ ఇంట్రో ఆకట్టుకుందనే వాదన వినిపిస్తుంది. స్వరచేపతో సముద్రంలో పోరాడుతూ ఎన్టీఆర్ ఎంట్రీ ఇస్తాడు. అయితే ఈ సీన్ ఈ ఛత్రపతిలో ప్రభాస్ ఎంట్రీని తలపిస్తుందని అనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో చేసిన సంగతి తెలిసిందే. రెండు పాత్రల క్యారెక్టరైజేషన్ బాగుంది ఆడియన్స్ అభిప్రాయం. యాక్షన్ ఎపిసోడ్స్ బాగున్నాయి. ఇంటర్వెల్ బ్యాంగ్ అదిరింది అంటున్నారు. దేవర సినిమాకు ప్రధాన ఆకర్షణ music Anirudh BGMs next level అంటున్నారు. మెజారిటీ ఆడియన్స్ అనిరుద్ మ్యూజిక్కి 100 మార్కులు వేస్తున్నారు. అనిరుద్ బీజిఎం సినిమాకు బాగా ఎలివేట్ చేసింది, అతడు బ్యాక్ బోన్ అలా నిలిచాడని అంటున్నారు. దేవర పాత్రలో ఎన్టీఆర్ విభిన్నత చూపించాడు. వర పాత్ర కోసం కొంచెం తగ్గిందని అంటున్నారు. జాన్వీ కపూర్ గ్లామర్ మరో ఆకర్షణ. ఆమె పాత్రకు స్క్రీన్ స్పేస్ ఉంది, మంచి నటన కనబరిచిందని అంటున్నారు. సైఫ్ అలీఖాన్ నటన గురించి ప్రేక్షకులు ప్రస్తావిస్తున్నారు. అయితే ఇక సెకండ్ హాఫ్ సైతం ఎంగేజ్గా సాగుతుంది. క్లైమాక్స్ వచ్చే ట్విస్ట్ ఆకట్టుకుంటుంది. దేవర చిత్రానికి మంచి ముగింపు ఇచ్చాడు. రెండో పార్టీకి సెటప్ బాగుందనే వాదన వినిపిస్తుంది. ఎన్టీఆర్కు హిట్ పడింది అనేది సోషల్ మీడియాలో వినిపిస్తున్నమాట. దేవర మూవీలో మైనస్లు మాట్లాడుకోవాలంటే కథ రొటీన్గా ఉంటుంది, కొత్తదనం లేదు. అయితే కొరటాల శివ స్క్రీన్ ప్లే పరుగులు పెట్టించడం వలన ఆ భావన కలగదు. అక్కడక్కడ బోరింగ్ సీన్స్ ఉన్నాయి. విజువల్స్ ఎఫెక్ట్స్ నిరాశపరిచాయని చెప్పొచ్చు. ఏమంతా క్వాలిటీగా లేవని ప్రేక్షకుల అభిప్రాయం. మొత్తంగా దేవర చూడదగ్గ చిత్రం. ఫ్యాన్స్తో పాటు సగటు సినిమా లవర్ ఎంజాయ్ చేస్తాడు. దేవర అంచనాలు అందుకుంది అనేది సోషల్ మీడియాలో వినిపిస్తున్న టాక్. మొత్తంగా దేవర ఈ స్థాయి విజయం సాధిస్తుందని పూర్తి రివ్యూ వస్తే కానీ తెలియదని, దేవరకు యూఎస్ఏలో మంచి రెస్పాన్స్ దక్కుతుందని, హిందీలో ఈ మూవీ సత్తా చాటాల్సింది ఉంది. పాన్ ఇండియా హీరోగా ట్యాగ్ సార్థకం చేసుకోవాలంటే బాలీవుడ్లో దేవర ఆడాల్సి ఉంది. అయితే ఓపెనింగ్స్ పరంగా దేవరకు పెద్దగా రెస్పాన్స్ దక్కలేదు. పాజిటివ్ టాక్ వస్తే పుంజుకుంటుందని అంటున్నారు. అయితే గతంలో కూడా బాలీవుడ్లో పుష్ప చిత్రానికి ఫస్ట్ డే కేవలం 3 కోట్లు వసూలు మాత్రం వచ్చాయి. బాలీవుడ్ చిత్రాలకు లాంగ్ రన్లో ఎక్కువగా ప్రేక్షకులు ఆదరించే అవకాశం ఉంటుందని అంటున్నారు. దేవర చిత్రాన్ని దాదాపు 300 కోట్ల బడ్జెట్తో తెరకెక్కించారు. 400 కోట్లు బ్రేక్ టార్గెట్తో బరిలోకి దిగింది. అయితే ఇకపోతే తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే 27వ తారీఖు అంటే almost midnight early morning 1:08 special షోలు స్టార్ట్ అయ్యాయి. 4 గంటలకు ప్రీమియర్ షోలు స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ స్పెషల్ షోస్ మూసేసరికి ప్రేక్షకులు చాలా వరకు మాత్రం పాజిటివ్ టాక్తో కాకుండా సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అని చెప్తున్నారు. సరే, ఏమైనప్పటికీ కానీ ఇప్పుడు ప్రీమియర్ షోస్ అయితేనేమి, స్పెషల్ షోస్ అయితేనేమి ఫ్యాన్సే కాబట్టి చూసేది బాగానే టాక్ మాత్రం ఇప్పటివరకు అయితే పాజిటివ్గా ఉంది, బాగానే ఉందని అంటున్నారు. ఏమైనప్పటికీ కానీ ఇంకా పూర్తి స్థాయి టాక్ రావాలంటే సాయంత్రం వరకు వెయిట్ చేయాల్సిందే. ఇది ఇప్పుడు నేను ఆల్రెడీ ఎర్లీ మార్నింగ్ 6 అంటే 5:30 to 6 o'clock already 1 o'clock show అయిపోయింది. 4 o'clock show run అవుతున్న టైంలో ఈ వీడియో అయితే నేను రికార్డ్ చేస్తున్నాను. ఇప్పటివరకు అయితే పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది దేవరా అని చెప్పొచ్చు. ఇది ఇంకా ఇది ఎన్ని రికార్డులు సృష్టిస్తుంది అనేది మొత్తానికి ఇంకో వీడియోలో అయితే చూద్దాం. నేను లక్ష్మణ్, మీరు చూస్తున్నారు Laxman Information. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.